హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా అండి. సో పచ్చి కొబ్బరి నుంచి పాలు తీసేసి పాలతో rice చేస్తున్నానండి. ఈవినింగ్ టైంలోనైనా మార్నింగ్ టైంలోనైనా లంచ్ బాక్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నచ్చితే ట్రై చేసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో వచ్చేసి rice నానబెట్టేసానండి. 2.5 వరకు తీసేసుకున్నాను, 2.5 గ్లాసుల వరకు rice తీసేసుకున్నాను. తీసేసుకొని ఒక 1 అవర్ వరకు నానబెట్టేసేయండి. నానబెట్టేసిన తర్వాత ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తీసేసుకున్నానండి నేను. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా కప్పు వరకు తీసేసుకున్నాను. కప్పు వరకు తీసేసుకొని మిక్సీ పట్టేసేయండి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఆ పిప్పి నుంచి వచ్చిన పిప్పి నుంచి పాలను తీసేసేయండి. ఈ విధంగా జాలితో వడగట్టేసేయండి. వడగట్టేసేసి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసేసుకుంటూ పాలని సపరేట్ చేసేసేయండి. మీరు ఈ విధంగా స్పూన్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే హ్యాండ్తోనైనా హ్యాండ్ని ప్రెస్ చేసుకుంటూ కూడా పాలని సపరేట్ చేసేసేయచ్చు అండి. చూడండి మనకి ఎంత క్వాంటిటీ వరకు వచ్చిందో, ఒక చిన్న బౌల్ వరకే వచ్చేసిందండి. ఇవి 2 గ్లాసెస్ వరకే అయిపోతుంది, కంప్లీట్ అవుతాయండి. మిగతా హాఫ్ వరకు కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఆయిల్ తీసేసుకోండి, rice కి సరిపడా ఆయిల్ తీసేసుకొని ఇందులోనే మీకు నచ్చితే బటర్ యాడ్ చేసేసుకోండి, మీ చాయిస్. నచ్చకపోతే నెయ్యి యాడ్ చేసేయండి. నాకు నెయ్యి పడదు కాబట్టి నేను బటర్ యాడ్ చేస్తాను. సో బటర్ కూడా యాడ్ చేసిన తర్వాత హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాను యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసేసి అవి కూడా కాస్త హీట్ అయిన తర్వాత లైట్గా జీలకర్ర వేసాను. జీలకర్ర కూడా యాడ్ చేసిన తర్వాత టోటల్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి ఆనియన్ కాస్త పచ్చివాసన పోయేంత వరకు కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా వేంపుకోండి ఒకసారి. ఇలా పచ్చిమిర్చి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు క్వాంటిటీ కాస్త కొంచెం ఎక్కువ తీసేసుకోండి. కరివేపాకుని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక బిగ్ సైజ్ వరకు 2 క్యారెట్ పీసెస్ యాడ్ చేస్తున్నానండి. బిగ్ సైజ్వి తీసేసుకున్నాను. క్యారెట్ వచ్చేసి బిగ్ క్యారెట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేసేయండి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత బఠానీ, డ్రై బఠానీ, ఎండు బఠానీ తీసేసుకున్నానండి. ఒక 50% వరకు కుక్ చేసేయండి. సగం కుక్ చేసేసి సగం మిగతాది rice తో కుక్ అవుతుంది కాబట్టి ఎలాగో నేను హాఫ్ వరకు కుక్ చేసి తీసేసుకున్నాను. సో బఠానీ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అవి క్యారెట్, అది పచ్చిమిర్చి ఉంది కదా అండి, అవి కొంచెం మెత్తబడేలాగా రుచికి సరిపడా సాల్ట్ ఇందులోనే యాడ్ చేస్తున్నాను నేను. మీకు నచ్చితే సాల్ట్ ఇందులోనే యాడ్ చేయొచ్చు, లేకపోతే మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా సాల్ట్ వేసుకోవచ్చు అండి. సో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో వచ్చేసి 2.5 rice అయింది కదా అండి. సో 5 గ్లాసెస్ వరకు నేను పాలను తీసేసుకున్నాను, కొబ్బరి పాలను. ఇలా తీసేసుకొని యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి.
ఇలా కలిపేసేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. ఒక 3 మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత ఒకసారి చూడండి, 3 మినిట్స్ తర్వాత లైట్గా పొంగొస్తుంది కదా అండి. ఈ లైట్గా పొంగొచ్చే టైంలో కొత్తిమీర కూడా యాడ్ చేసేసేయండి. కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ వరకు ఉంచేసేయండి. ఎందుకంటే మనం ఈ బటర్లో వేంపిన ఆ ఫ్లేవర్స్ ఉంటాయి కదా అండి, ఆల్ హోల్ గరం మసాలాలు, కొత్తిమీర, క్యారెట్, పచ్చిమిర్చి, ఆ ఫ్లేవర్ మొత్తం ఈ పాలల్లో దిగేలాగా మంచిగా మరగనివ్వండి. సో ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టేసుకున్న rice ఉంది కదా అండి, ఆ rice ని ఇందులో యాడ్ చేసేయండి. టోటల్ ఆ ఫ్లేవర్ అనేది ఆ పాలల్లో దిగేసరికి తింటూ ఉంటే ఆ టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుందండి. సో అందుకనేసి బాగా ఆ పాలల్లో మరగనిచ్చేసేయండి. మరగనిచ్చిన తర్వాత ఈ rice ని యాడ్ చేసేయండి. rice ని యాడ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసేయండి. కలిపేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 5 to 3 minutes ఉంచేసేయండి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి rice మంచిగా పాలల్లో ఎలా కుక్ అవుతూ కనిపిస్తుందో ఒక్కసారి కలిపేసేసుకోండి. మనకి వాటర్ క్వాంటిటీ అనేది ఇంకా కాస్త ఉంది కదా అండి. సో హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. హై ఫ్లేమ్లో ఉంచేసి ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, rice అనేది ఇలా కుక్ అవుతూ ఉంటుంది. ఇంకా కాస్త rice వాటర్ వాటర్ ఉంది. సో కాస్త మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక 5 మినిట్స్ తర్వాత గ్యాస్ కట్టేసామంటే చూడండి ఎంత పుల్లలుగా ఒకదానితో ఒకటి అతుక్కోకుండా ఎంత పుల్లలుగా వచ్చేసిందో rice అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Video చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.